మా నుంచి తప్పించుకోవటం అంత సులభం కాదు నేను కావాలి నీ ప్రాణం అక్కర్లేదు నీ ఆస్తి అవసరం లేదు ఏదో అవసరం లేదు రెండు వేల అప్పుడైతే చంపేవద్దు అండి జీవాజీ ఆయన అప్పు తీసుకున్న తప్పించుకుని తిరగాలి కానీ అప్పేసి మీకు అక్కడ పెట్టండి కొత్త అప్పు ఇవ్వకూడదని ఇదిగో వెంకే కావాలంటే నీకు ఇచ్చిన పాత బాకి మర్చిపోతాను వదలనా వదలవ్వండి మీ దగ్గర అప్పు తీసుకున్న నిజం నేను మొత్తం పోతారు ఇప్పుడు మీకు ఇస్తే జరిగేది అదే ఇస్తే ఇవ్వండి లేకపోతే మానే గానీ శుక్రవారం కూడా అశుభ మాటలు మాత్రం ఆడగండి శుక్రవారం లేదు శనివారం లేదు అసలు వడ్డీగా పర్వే చేయడం లేదా డిస్కషన్స్ అనవసరం ఇప్పటికి పద్దెనిమిది వేలు ఇచ్చారు ఇంకో రెండు వేలు ఇస్తే ఇరవై వేలు రౌండ్ ఫిగర్ అవుతుంది రెండు రోజులు తిరిగి ఇచ్చేస్తాం వీళ్ళకి ఇప్పుడు దాకా ఇచ్చింది పద్నాలుగు వేలే కదా పద్దెనిమిది వేలు అంటాడు ఏమిటి పెద్దనాయా పడ్డాడు సంగతి తెలిసి ఇదే నేను మీకు ఆఖరి అప్పు మీరు ఇచ్చిన ప్రతిసారి ఇలాగే అంటారు ఇక్కడే వచ్చింది తగలేయకుండా ఊరికే వచ్చింది అబ్బాయి జాగ్రత్త పైకి రావాలయ్యా సరే ఈ రెండు వేలతో ఇరవై వేల అదే కూర్చొని ఆలోచిస్తాం ఆ జీవోగాడు ఎప్పటికైనా జీవితంలో పైకి రావాలంటాడు రోజు ఇంత పైకి వస్తామో తెల్లదానికి రే మనం దొరికిన దగ్గర అప్పు చేసి తాగతం ఇలా ఎన్ను పిచ్చేవాళ్ళు ఉన్నవాళ్ళు తెలిసిన వాళ్ళందరూ అయిపోయారు ఇంక ఎవరు ఎప్పుడూ అంటుంటాను సర్కిల్ పెంచమని ఒక రెండో పెంచుకుందామన్నా ఎవరు మనం చూస్తే అప్ప అంటే ఒక ముందు ఎందుకు వస్తే వాళ్ళు వెళ్తారని భయం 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 ఎక్కడ చూసినా భయం ఎన్నీ భయం మనల్ని చూస్తే మనకే అసహ్య మనకే కాదు ఊళ్ళో వాళ్ళందరూ కూడా అదే ఫీలింగ్ అందరు డిగ్రీ మూడు సంవత్సరాలు చదివి పాస్ అయితే మన సంవత్సరాలు చదివి పాస్ మరి ఉద్యోగం ఉద్యోగాలు ఇవ్వక అప్పులు ఇవ్వక తాగేది ఎలాగా బతకేది ఎలాగా మాత్రం మనుషులం కాదా మనకి కోరికలు ఉండవా ఇప్పుడు మనం ఆలోచించాల్సింది అది కానీ నువ్వా వెంకి ఏంటి వెంకీ ఈ వచ్చా నీ మాడే బాని ఉంది ఏ ఎదురు వస్తుందా సరిగానే రే నువ్వు మమ్మల్ని చూసే తలపేసేవా ఆ మామూలుగా వేసాను మామూలుగా వేసేవాడివి మేము రావడానికి కొన్ని నిమిషం ముందో మేము వెళ్ళి ఒక నిమిషం తర్వాత వేయాలి కానీ చెడగత్తేదవా విలాల్ నాకు నిద్ర వచ్చి పడుకుందాం అని తలుపేసుకున్నానా అయినా నా ఇంటి తలుపులు నిల్ని అడిగేసుకోవాలి అండి పూజ చేసినా కాగా ఇంకా గేర్ సమాధానం చెప్తావా మీ ఇంట్లో పెళ్ళికి వచ్చిన ఆడపిల్లలు ఎదురున్నారు ఇదిగోలే ఇది ఇప్పుడు యాచలేసనా రావు తలపలేసాం అనాశనంగా కొడవింది నుంచి కణించాలన్న గొడవా మీ ఇంటి మీద పడి ఎప్పుడైనా గొడవ చేశాను బిని గారు లేదు బాబు విన్నారా చెప్పు మమ్మల్ని చూసి తలుపులు ఎందుకు వేసుకున్నావు అరే మాకు అప్పించిన వాళ్ళు కూడా మమ్మల్ని చూసి ఎప్పుడు తలుపులు వేసుకోలేదు ఏం అంతే మరి నువ్వు ఎందుకు వేసుకున్నావు బాబు తప్ప అయిపోయింది బుద్ధి తక్కువ వేసాను చాలా అంటే మా ముఖాల మీద తలుపులు వేసామని ఒప్పేసుకుంటున్నావు ఒప్పుకుంటున్నాను సరే ఇప్పుడు చెప్పు మా ముఖాల మీద తలుపులేసేంత అంత తప్పు మేము ఏం అంటున్నారు కదా వదిలేదు బాబు అదే తప్పు మేము చేసి మమ్మల్ని వదిలేయమంటే మీరు వదిలేస్తారా బిని గారు ఒప్పుకుంటున్నాడు కదా ఇప్పుడు టైం పదకొండు అయింది పెళ్లి పడుకోండి సంబంధం ఉంది ఉంది పదకొండు గంటలకి వెళ్తున్నాడు ఐదు వేలు ఒప్పిస్తానని ఎయిర్పోర్ట్ రమ్మని చెప్పాడు నీ ఆ సంగతి మర్చిపోయా ఇప్పుడు నాకు జరిగిన నష్టానికి భర్తీ ఎవరు చేస్తారు మీరా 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 ఎవరు కారణం ఈ రూపిణి ఆ వ్యాచకరుడా మూత్రనాత్వాంత దీపిక బీరు రొమ్ము కలుపు కొడుకు తలకే పట్టేసింది ఏంట చదువుకుంటున్నావా చదువుకో చదువుకో దేనే వెనక్కి తీసిరావాలో గాని నేను కాలం వెనక్కి తీసి రావడం ఎవడి వల్ల కాదు టైం విలువ గురించి నువ్వు మాట్లాడటం నువ్వు ఎలా పోతే నాకు ఎందుకులే ఏమ్మా నీ పూజ అయిందా తలకే పట్టేసింది కదా ఇవే మా నాయని అందరూ పొద్దున్నే లేచి టీలు కాఫీలు అడుగుతుంటే నువ్వు మాత్రం మజ్జిగ అడుగుతున్నావురా కాఫీలు టీలు తాగే స్టేజ్ వాడు ఎప్పుడో దాటిపోయాడు రాత్రి తాగింది కానంటే మజ్జిగే తాగాలి నువ్వు తల దించుకోవడం ఎందుకురా నీలాంటి యదవన్ గారు నేనే దించుకోవాలి తల రాత్ర సుబ్బారావు గారి ఇంటి మీద గొడవకెళ్ళి అలా వెళ్ళేవంటాడు మీకు ఏ మళ్ళీ గొడవకి వెళ్తావా నీ దెబ్బకి బయపడి రాత్రి తలుపులు తీసి పడుకున్నానంట తెల్లారు గట్టా ఇంట్లో దొంగలు పడ్డారు ఇంట్లో పట్టుకోవడానికి కూతురు తప్ప ఎన్నాళ్ళు ఇలా బేవర్స్ గా తిరుగుతావరా ఇన్నాళ్ళని ఏ ఫిక్స్ అవ్వలేదండి చిచి

మీరు చెప్పదాల్సింది ఏమిటో చెప్పండి ఇంకా చెప్పేదే ఉంది నువ్వు ఇలా గాలికి తిరుగుతుంటే నేను తిండి పెట్టలేను నాన్నగారు ఇప్పుడు శుక్రమహాదేశ్ నాలుగో పాదంలో ఉంది నేను ఇప్పుడు ఏం చేసినా కలిసి రాదు శనిగా సెంటర్ లో కాసేసి నన్నే తోతానంటే సైడ్ అయిపోయినా ఏదో ఒకటి అవుతాను కదా మీరు కనబడకండి ఇవన్నీ జగదాంబ సౌదరి గారు చెప్పాడు జేసీ గారిని అనకాడు బాబు మంచిది కాదు అబ్బా ఊరుకోండి ఎవరు నమ్మకాలు వాళ్ళవి అరా ఇంతకీ ఆ శనిగాడు సైడ్ కి వెళ్తాడంట సెంటర్ లో రావాలా గురువు సెంటర్ లోకి ఎప్పుడు వస్తాడంట అన్ని మనకి తెలుస్తాయి అంటే జేసీ గారు తెలుస్తాయి నాన్నగారు ఒక వెయ్యి రూపాయలు ఇవ్వండి నెక్స్ట్ నుంచి అన్ని అడిగేసి వస్తాను ఎదిగిన కుతురు గుండెల మీద కుంపడైతే నీలాంటి బేవార్స్ కొడుకు క్లైమ్ ఓవర్ మైన్స్ లాంటి వాడు చీదరి చూడా ఆ జేసీ గారు పోయాక వీడు నేను బామను ఫీల్ ఓకే అని కావాలని అంటే మాటలు కాదు అని దేవుడు కానీ ఆ శనిగాడు ఆడి కాన్సన్ట్రేషన్ అంతా నా మీదే పెట్టేశాడు మరి ఇప్పుడు ఎలాగరా నాన్న ఆ పని మీద డబ్బులు అడుగుతుంటే నిసుకుంటున్నాడు నువ్వేనా ఇవే నా దగ్గర కూడా లేవురా తెలుగు భాషలో నాకు నచ్చని ఒకే ఒక్క పదం లేదు సోరే బాగురీ పరపాస్కెట్బాల్ ఆడాలి మీలాంటి మాసన మాస్ లా ఇలాగే ఉంటది ఇలాగే ఇలాగే కొడతాం అలాగే ఉంటది అమ్మాయిలు ముందు ఫోన్ కొడతావా ఆ అయితే నిన్ను కొడతా వాడు అమ్మాయిలు ఉన్నారని చూడరా ఎరా బాస్కెట్ బాల్ మేము ఆడ ఆట కానీ మీలాంటి లాంటి మాస్ ఆట కాని అతున్నాడు రా ఇంత ముందు రెండు మూడు సార్లు కూడా ప్రతి విషయంలో జోక్యం చేసుకుని మన వాళ్ళు కొడుతున్నారు రా వడ్డి ఏదో ఒకటి చేయాలిరా వడ్డి వదలొద్దా ఎవరికైనా దెబ్బ తగిలితే అయ్యో అంటారు మీకేమో ఎవరైనా కొడితే కామెడీ కొట్టినోళ్ళు మీ దృష్టిలో హీరోలు ఇప్పుడు నేను పచ్చిన పచ్చిన కూడా నేను హీరోని అయిపోతానా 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 ఏంట్రా రెచ్చిపోతున్నావు మాకు ఛాన్స్ అసలు వచ్చింది నీకోసం మా వాడి బ్యాక్గ్రౌండ్ తెలియక అడమే చేస్తావు ఇప్పుడు నీకు అప్పుడు అయిపోతున్నా రే వాడి బ్యాక్గ్రౌండ్ సరే అసలు నీ బ్యాక్గ్రౌండ్ ఏంట్రా నాకు సెపరేట్ బ్యాక్గ్రౌండ్ అంటూ ఏం లేదురా నేను ఎక్కడ నిలబెడితే అదేనా గ్రౌండ్ అంత పుడింగువా తెలదా మన మామను కొట్టినప్పుడు వా ఇలాగే ఉంటుంది

ప్రపంచాలు ప్రతి ఒక్కరు పని చేసుకుంటున్నాడు మనం తప్ప మా కాంట్రాక్టర్ తో చెప్పి పని ఏదైనా ఇప్పించారు ఎలాంటి పనులు మేము చేయం డిగ్రీలు బిఏ నేను ఎంఏ ఇలా ఇచ్చాడేంట్రా అయ్యి బాబోయ్ ఇంకేమైందిరా మడతాడిపోయిందిరా బాబు